నల్లగొండవారిపల్లి, పులివెందుల మండలం, వైఎస్ఆర్ కడప డిస్టిక్ వచ్చినాము. మన Vishal వెరైటీ. నమస్తే అండి, ఏం పేరండి మీ పేరు?
పరమేశ్వరి. పరమేశ్వరి.
పరమేశ్వర్ రెడ్డి. పరమేశ్వర్ రెడ్డి. ఈ రకం పేరు ఏం పేరండి?
Vishal Ravi.
Vishal. ఎన్ని ఎకరాలు వేసినారు మొత్తం?
3 ఎకరాలు.
ఏ నెలలో నాటినారండి Vishal?
ఇది అక్టోబర్ 10 నాటి.
అక్టోబర్ 10వ తేదీన నాటుకున్నారంటండి. చూడండి, ఇప్పటి వరకు ఎన్ని కటింగ్లు తెంపినారండి? ఈరోజు కటింగ్ తెగుతుంది, మూడో కటింగ్.
ఇది మూడో కటింగ్.
మొదటి కోత ఎన్ని బస్తాలు తెగిందండి మీకు?
3 ఎకరాలకు 180 బస్తాలు వచ్చినాయి.
180 బస్తాలు, 55 కేజీల బస్తాలని. ఓకే. రెండవ కటింగ్ అండి?
రెండో కటింగ్ 120.
120. ఇప్పుడు మూడో కటింగ్ తెంపుతున్నారు, 200 పైనే అవుతాయి.
ఇప్పుడు 200 పైనే అవుతుంది. 200 పైనే.
ఓకే. ఎట్లా ఉందండి రకం, మీకు ఏమనిపించినది?
రకం అయితే బాగుందండి, ఇబ్బంది ఏం లేదు.
కొత్తగా ఇచ్చినాము ఈ సంవత్సరము, కొత్తగా వేసినారు Vishal అనే రకాన్ని. అంటే ఇంతకుముందు రకాల కంటే దీంట్లో ఏం బెనిఫిట్గా ఉంది వెరైటీ?
బెనిఫిట్ అంటే కాయ లాస్ట్ వరకు సైజులు బాగా వస్తాయి నన్ను.
సైజులు బాగా వస్తుంది, కాయ కీపింగ్ క్వాలిటీ కానీ
ఫస్ట్ లాస్ట్కి వచ్చేసరికి మిగతా వాటితో పోల్చుకుంటే సైజు బాగుంటుంది.
బెటర్గా ఉందంటారు. కీపింగ్ క్వాలిటీ కానీ దూరం దూర ట్రాన్స్పోర్టేషన్ కానీ బాగుందంటారు.
ఇబ్బంది ఏం లేదు.
ఓకే. ఇంకా ఏమన్నా దీంట్లో వేరే రకాలతో పోల్చుకుంటే ఏది బాగుందో అది చెప్పగలుగుతారా?
తెంచడం బెటరే అన్న. విఎన్ఆర్తో ఇట్లా దీంతో ఏదన్నా బేర్తో పోల్చుకుంటే బెటరే.
ఓకే ఓకే. మీ చుట్టుపక్కన రైతులు కానీ ఏమన్నా అడుగుతున్నారండి ఈ రకం బాగుందా లేదా అని?
కొంతమంది అడిగినారు ఏం రకము ఏం కథ ఎట్లా బాగుందా బాగాలేదా అని.
అవునవునవును. ఓకే ఓకే
మనమైతే మన సజెషన్ బాగుందనే చెప్పినాము.
ఓకే ఓకే. ఈరోజు డేట్ వచ్చేసి 18వ తారీఖు జనవరి 2024 అండి. ఈ తోట నాటుకొని అక్టోబర్ మంత్ 10వ తేదీన నాటుకున్నారు. ఒక్కసారి వీడియో చూపించుకోండి, పైనుంచి కూడా తోట చూడండి. Vishal Ravi hybrid seeds private limited వారిది.
దీంట్లోనే నేను నీకు మొన్న చెప్తున్నాను.
కాయ క్వాలిటీ అవి చూద్దరు కానీ Vishal.
ఇవన్నీ మన దగ్గరికి వచ్చి నేర్చుకోనివే, ల్యాండ్ ముందే ఈ నేర్చుకుందే.
యాదైనా కాడి మరిగిందే లేదా చూడాలి నువ్వు. యాటికి తరమైతేనా కదా మరి ఉన్న నాళ్ళేమో మనం ఇట్లా ఎండ తగలకుండా ఇటుకు వచ్చి యాటికి.